Welcome to Pocham Lavanya kitchen. Sankranthi స్పెషల్కి అరిసెలు, చకినాలు, నువ్వుల కజ్జికాయలు, ఆకుపకోడి ఇవన్నిటి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా అరిసెలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. బియ్యము ఒక రోజు మొత్తం నానబెట్టేసుకోవాలి. ఒక రెండు కప్పుల బియ్యం తీసుకున్నాను. ఒకటిన్నరకు అరిసెలు, ఒక హాఫ్ గ్లాసు చకినాలకి. బియ్యాన్ని తీసుకున్న తర్వాత బాగా కడిగేసి ఫ్రెష్ వాటర్ తీసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇది మాత్రం ఇరవై నాలుగు గంటల పాటు నాననివ్వాలి. మధ్య మధ్యలో వాటర్ మారుస్తూ ఉండాలి. మరునాడు ఆ బియ్యం తీసుకొని మరోసారి మళ్ళీ బాగా కడిగి పెట్టేసుకోవాలి. ఒక జల్లి గిన్నెలో బట్ట వేసి వడగట్టేసుకోవాలి. నీరంతా పోయిన తర్వాత ఆ బియ్యము మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పొడి చేసుకోవాలి. ఆ మెత్తగా పొడి చేసుకున్న వాటిని మన అరిసెలు జల్లెడ అనేది ఆ జల్లెడ తీసుకొని ఆ పిండిని జల్లెడ పట్టుకోవాలి. పట్టిన తర్వాత ఆ పిండి అన్నది మొత్తము ఉండలుగా ఉంటుంది కాబట్టి అది పక్క పెట్టేసుకోవాలి. ఆ జల్లెడ పట్టుకున్న పిండిని తీసుకొని బాగా ఒత్తుకోవాలి. నీరు అనేది ఉండాలి. బాగా ఒత్తుకున్న తర్వాత తడిబట్ట వేసేసుకోవాలి. ఒక స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకోవాలి. పాకం పట్టడానికి ఒకటిన్నర గ్లాస్కి బియ్యానికి ఒక ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను. అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని బెల్లం అనేది బాగా కరిగి పెట్టేసుకోవాలి. బెల్లము బాగా కరిగిన తర్వాత సిమ్లో పెట్టేసి మనము ఉండపాకం అయిందో లేదో చూసుకోవాలి. వాటర్ తీసేసుకొని ఇలా దగ్గరగా ఒకసారిగా వచ్చింది కాబట్టి అందులో హాఫ్ టీ స్పూను యాలకుల పొడి, రెండు స్పూన్ల కొబ్బరి పొడి, రెండు స్పూన్ల నెయ్యి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలిపెట్టేసుకొని వెంటనే పిండి కూడా వేసేసుకోవాలి. పిండి వేసుకుంటా కలుపుతూ ఉండాలి. స్టవ్ మధ్యలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ అరిసెలు చేసుకోవడానికి ఇద్దరు కంపల్సరీగా ఉండాలి. మా అత్తమ్మతో సహాయంగా తీసుకున్నాను. బాగా దగ్గరకు అయింది కాబట్టి బాగా కలుపుతూ ఉండాలి. కొంచెం చల్లారిన తర్వాత బాగా ఒత్తుకోవాలి. అది చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలి. ఒక కవర్ నూనె కవర్ తీసుకున్నాను. ఆయిల్ వేసేసుకొని ఈ నువ్వులతో ముందుగా వేసేసుకొని ఒత్తుకోవాలి.
ఇలా ముందుగా చూసుకోవాలి. సిద్ధం చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. పొంగుతూ ఉంటుంది. మంచిగా వేగిన తర్వాత ఒక్కొక్కటిగా తీసుకోవాలి. ఒక చెక్క గంటతో తీసుకొని బాగా ఆయిల్ లేకుండా ఒత్తుకోవాలి. ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా అరిసెలు రెడీగా చేసుకోవాలి. ఒక్కొక్కటిగా తీసి చూపిస్తున్నాను. మంచిగా పర్ఫెక్ట్గా వచ్చింది. మెత్త మెత్తని అరిసెలండి. ఇదేనండి అరిసెలు రెడీ. ఇప్పుడు సకినాలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా అరిసెలకు బియ్యం నానబెట్టాను కదా, అదే పిండి తీసుకున్నాను. హాఫ్ గ్లాస్ పిండి తీసుకొని అందులో ఓమ, ఒక స్పూను నువ్వులు, ఒక హాఫ్ స్పూను ఉప్పు వేసేసి బాగా కలుపుకోవాలి. అందులో వాటర్ తీసేసుకొని కొద్ది కొద్దిగా కలుపుతూ ఉండాలి. మరి ఒక్కసారి వేయకూడదు, అది పిండి అనేది లూజుగా వస్తుంది. మంచిగా పిండి కలుపుకోవాలి. బాగా కలిపెట్టుకున్న పిండిని తీసుకొని చిన్న కేక్కి సరిపడా పిండిని తీసుకోవాలి. బట్టతో కానీ కవర్ నూనె కవర్తో కానీ ఏదైనా పర్లేదు. తీసుకొని బాగా ఒత్తుకుంటూ చేతితో తిప్పుకుంటా చుట్టుగా తిప్పుకోవాలి. ఇది నానిన పిండి కాబట్టి చాలా ఫాస్ట్గా వస్తుంది. ఇలా అన్నీ ముందుగా సిద్ధం చేసుకోవాలి. అదే ఆయిల్ వేడి చేసిన తర్వాత సకినాలు ఒక్కొక్కటిగా గంటతో తీసి ప్లేట్తో కాకుండా ప్లేట్తోనైనా గరిటెతో అయినా ఏదైనా చేసుకోవచ్చు. ఒక్కొక్కటిగా తీసి ఆయిల్లో వేసేసుకోవాలి. ఇది బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా బాగా వేసుకున్న తర్వాత ఈ sankranthi కి చేసుకునే వంటలండి చక్కినాలు, అరిసెలు కంపల్సరిగా చేసుకోవాలి. నువ్వులతో ఏదైనా స్వీట్ కూడా చేసుకోవచ్చు. నేను మాత్రం ఇది చేస్తున్నాను. మంచిగా కలర్ వచ్చే వరకు వేయించి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి.
ఇదేనండి సకినాలు. ఈ సకినాలు బాగా వేయించుకున్నాం కాబట్టి బియ్యం పిండితో పాటు చాలా చక్కగా వచ్చింది. ఇందులో ఎలా ఉందో చూపిస్తున్నాను. కొంచెం కూడా హోలుగా వచ్చేటట్టు ఏమాత్రం పచ్చిగా లేకుండా మంచిగా వేగింది. ఇదేనండి సకినాలు రెడీ. నెక్స్ట్ నువ్వుల కజ్జికాయలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ప్లేట్ తీసుకొని గోధుమ పిండి తీసుకోవాలి. అరకిలో గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇందులో ఉప్పు అర టీ స్పూను, రెండు స్పూన్ల నెయ్యి, నూనె బదులు నెయ్యి వేస్తున్నాను. ఇది బాగా కలుపుకున్న తర్వాత వాటర్ పోసేసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలి. చపాతీ పిండిలా చేసుకున్న తర్వాత తడిపట్ట వేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా పూర్ణం చేసుకోవడానికి నువ్వులు ఒక గ్లాస్ తీసుకోవాలి. ఆ నువ్వులు బాగా వేయించుకోవాలి. చిటపటలాడే వరకు అలాగే వేయించు ఉండాలి. వేయించుకున్న నువ్వులు ఒక గ్లాసు బెల్లం రెండు ఈక్వల్గా తీసుకోవాలి. ముందుగా నువ్వులు వేసేసి లైట్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ పొడి పొడి ఉన్న నువ్వులు అందులో బెల్లం వేసేసుకోవాలి. మరీ మెత్తగా పట్టకుండా ఒక రెండు సార్లు అలా తిప్పి వేసేసుకోవాలి. ఇలా పొడి పొడిగా ఉన్న పూర్ణం తీసుకొని ఒక బౌల్లో వేసేసి ఒక స్పూన్ పెట్టేసుకోవాలి. మనం చపాతీ పిండి చేసుకున్నాం కదా, అవి కూడా బాగా ఒత్తుకోవాలి. ఒత్తుకున్న పిండి ఒక ముద్దలాగా చపాతీ చపాతీలాగా ఒత్తుకోవాలి. ఏ సైజ్ అయినా సరే చిన్న మూత తీసుకొని బాగా ఒత్తుకోవాలి. ఆ బిళ్ళలు వచ్చే వరకు ఒత్తుకొని మిగిలిన పిండిని మరొకసారి చపాతీ చేసు మళ్ళీ చపాతీలా చేసుకోవాలి. అదే మాదిరి ఒకటిగా తీసుకోవాలి. ఈ వీడియోలో చూపించినట్టుగా వేలు మధ్యన పూరి పెట్టేసుకొని పూర్ణం పెట్టేసుకున్న తర్వాత ఈ రెండు అంచున భాగాన్ని బాగా ఒత్తుకోవాలి. వచ్చిన తర్వాత ఇలా మలుచుకుంటూ అల్లుకుంటూ పోవాలి. మీకు ఆ విధంగా రాకపోతే కజ్జికాయలతో తీసుకున్న ఒక స్పూన్ ఉంటుంది, ఆ స్పూన్తో పాటు చేసుకోవచ్చు.
ఇలా అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత అదే బాండిలో ఆయిల్ వేడి చేసుకొని అందులో వేసేసుకోవాలి. ఏదైనా పిండి వంటలు చేసుకున్నప్పుడు ముందుగా స్వీట్ చేయాలనుకుంటారు పెద్దలు, అందుకే ముందు స్వీట్ చేసిన తర్వాత హాట్ చేశాను. రెండు వైపులా బాగా కాల్చుకొని వేసుకోవాలి. ఈ కజ్జికాయలు బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. చూడండి ఎలా మంచిగా పర్ఫెక్ట్గా వచ్చిందో, ఎలా ఉందో చూద్దామా మరి. ఈ కజ్జికాయలు ఒక్కొక్కటి వేసుకొని చూస్తే గట్టిగా లోపల పున్నం కూడా చాలా బాగా వచ్చింది. ఇదేనండి నువ్వుల కజ్జికాయలు రెడీ. నెక్స్ట్ ఆకు పకోడీ. ఆకు పకోడీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ప్లేట్లోకి బియ్యం పిండి తీసుకోవాలి. అందులో సరిపడ కారం, ఓమ, జీలకర్ర, నువ్వులు, సరిపడా ఉప్పు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కరివేపాకు చిన్న చిన్నగా తుంచి పెట్టేసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా బాగా కలిపి పెట్టేసుకోవాలి. వేడి నీళ్ళు అవసరం లేదు, చల్ల నీళ్ళతోటే వేసేసుకొని బాగా ముద్దలాగా చేసేసుకోవాలి. ఇది ఓన్లీ బియ్యం పిండితోటే చేస్తున్న ఆకు పకోడీ. ఈ ఆకు పకోడీ మా ఫ్రెండ్స్తో తయారు చేసుకున్నాను. ఇది తనే చెప్పింది ఎలా చేయాలో. ఈ మురుకుల పీట చుట్టూగా ఆయిల్ రాసుకొని పిండి ముద్దను వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఆయిల్ వేడి చేసుకొని అందులో ఒత్తుకోవాలి. ఇది ఆకు బిళ్ళలండి, ఒకటే రెండు లైన్స్లో ఉంటుంది. అది వీడియోలో చూపించలేక మర్చిపోయాము. రెండు వైపులా బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. సరే, ఆకు పకోడీ రెడీగా ఉంది. ఎలా ఉందో చూపిస్తున్నాను. మంచిగా పర్ఫెక్ట్గా వచ్చింది. ఏమాత్రం పిండి పిండి కూడా లేదు. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదేనండి ఆకు పకోడీ రెడీ. sankranthi కి స్పెషల్కి చేసిన నాలుగు రకాల ఐటమ్స్. ఇందులో అరిసెలు, చకినాలు, నువ్వుల కజ్జికాయలు, ఆకు పకోడీ.